సముద్రపు చిన్న హీరో బంగారు చేప ఫిన్నీ. ఫిన్నీకి చిన్నదానిని అని బాధ. అంతులేని నీలి సముద్రంలో అనేక రకాల జీవులు విహరిస్తూ ఉండేవి. భారీ తిమింగలాలు మైళ్ళ దూరం వినిపించే పాటలు పాడేవి. బలమైన షార్కులు అలలను చీల్చుతూ పరిగెత్తేవి. డాల్ఫిన్లు నీటిపైకి ఎగిరి అద్భుతమైన క్రీడలు చూపించేవి. ఆ గొప్ప సముద్రంలో ఒక చిన్న బంగారు చేప ఉండేది, ఫిన్నీ. ఆమె తోకలు బంగారంలా మెరుస్తూ ఉండేవి. ఫిన్నీ తరచూ ఆలోచించేది, నేను ఎంత చిన్నగా ఉన్నాను. చూడండి ఆ తిమింగలాలను, డాల్ఫిన్లను, పెద్ద చేపలను. వాళ్లంత శక్తి నాకు లేదు. ఇంత పెద్ద సముద్రంలో నేను ఏం చేయగలను? కొన్ని చేపలు ఆమెను ఎగతాళి కూడా చేసేవి. ఫిన్నీ, నువ్వు మాతో ఈదకు, నువ్వు కనిపించకుండా పోతావు. నీ రెక్కలు ఎంత చిన్నగా ఉన్నాయో, నీకు ఏం శక్తి ఉంది? అలా విన్నప్పుడల్లా ఫిన్నీ దుఃఖంగా కొరల్స్ వెనకాల దాక్కుని నిశ్శబ్దంగా అనుకునేది, నేను పెద్దగా ఉంటే బాగుండేది. అప్పుడు ఎవరికైనా ఉపయోగపడతానేమో. కాని ఎప్పుడూ ఆమెను నమ్మిన ఒక మిత్రుడు ఉండేవాడు, మందు అనే జ్ఞానవంతుడైన తాబేలు. అతను తరచూ చెప్పేవాడు, ఫిన్నీ, పరిమాణం కాదు, మన విలువని నిర్ణయించేది మన హృదయం. చిన్న వెలుగు సముద్రానికి మెరుపు ఇస్తుంది. కాని ఫిన్నీ తనలో నేను చాలా చిన్నదాని అని బాధపడుతూనే ఉండేది. ఒక రోజు వచ్చిన ప్రమాదం. ఒక ఉదయం పెద్ద మత్స్యకారుల వల సముద్రంలోకి పడింది. అది ఒక నల్లటి నీడలా విస్తరించింది. క్షణాల్లోనే అనేక పెద్ద చేపలు, ట్యూనాలు, డాల్ఫిన్లు, సముద్రరేలు అన్నీ చిక్కుకుపోయాయి. అయ్యో, మేము చిక్కుకున్నాం, ఎవరైనా రక్షించండి అని సముద్రం అంతా అరుపులు వినిపించాయి. బలమైన చేపలు తప్పించుకోవడానికి ప్రయత్నించాయి, కాని వల మరింత గట్టిగా బిగిసిపోయింది. మందు తాబేలు తన పళ్లతో వల కొరకాలని చూశాడు, కాని వృద్ధమైన దవడలతో చేయలేకపోయాడు. దూరం నుంచి చూసిన ఫిన్నీ గుండె బలంగా కొట్టుకుంది. ఇంత పెద్ద జీవులు బంధించబడ్డారు. నేను ఒక చిన్న చేప మాత్రమే. నేను ఏమి చేయగలను? ఆమె భయమనే ఒక స్వరం చెప్పింది, నువ్వు చాలా చిన్నదనివి. కాని మరో స్వరం నెమ్మదిగా చెప్పింది, ప్రయత్నించు ఫిన్నీ, కనీసం ప్రయత్నించు. ఫిన్నీ ధైర్యం కనబరుస్తుంది. వణుకుతున్నా ఫిన్నీ వల దగ్గరికి వెళ్ళింది. నేను సహాయం చేస్తాను అని అరిచింది. అందులో బంధింపబడిన చేపలు ఆశ్చర్యపోయాయి. నువ్వా? నువ్వు అందరిలోనూ చిన్నదనివి అని ఒక డాల్ఫిన్ అన్నది. ఫిన్నీ, నీ ప్రాణం కాపాడుకో, వృధా ప్రయత్నం చేయకు అని ఒక ట్యూనా అన్నది. వారి మాటలు ఫిన్నీ మనసులోని భయాలను తాకాయి. కాని అప్పుడు ఆమెకు మందు మాటలు గుర్తొచ్చాయి.
చిన్న వెలుగు సముద్రాన్ని మార్చగలదు. ఫిన్నీ వల చుట్టూ జాగ్రత్తగా వెతికింది. ఒక మూలలో కొంచెం బలహీనంగా ఉన్న ముడి కనిపించింది. ఆమె దాన్ని చిన్న నోటితో కొరుకుతూ మళ్లీ మళ్లీ ప్రయత్నించింది. నోటికి నొప్పి వచ్చినా ఆగలేదు. అయినా ఒంటరిగా ఆమె శక్తి సరిపోలేదు. జెల్లీ బ్లూ చేపల రాక. అప్పుడే లోతైన నీటిలోంచి ఒక వెలుగు వచ్చింది. జెల్లీ బ్లూ చేపల గుంపు మెరిసే నక్షత్రాల్లా కాంతులు వెదజల్లుతూ చేరాయి. వారి నాయకుడు అన్నాడు, ఫిన్నీ, నువ్వు ఒంటరిగా లేవు. నీ ధైర్యం మమ్మల్ని ఆకర్షించింది. మేము నీకు తోడుంటాము. ఫిన్నీ కళ్ళు విస్తరించాయి. తనను చిన్నగా కాకుండా ఒక పెద్ద గుంపులో భాగమని భావించింది. జెల్లీ బ్లూలు వల రంధ్రాల్లోంచి జారుతూ తాళ్లను నెట్టారు, లాగారు. ఫిన్నీ చిన్న శక్తిపాటు వాళ్ల శక్తి కలవడంతో ముడి క్రమంగా సడలింది. స్వేచ్ఛ యొక్క క్షణం. పైనుంచి మత్స్యకారులు వల లాగడం మొదలుపెట్టారు. ఆందోళన పెరిగింది. త్వరగా ఫిన్నీ అని డాల్ఫిన్ అరిచింది. మేమంతా నీపై నమ్మకం ఉంచాము అని ట్యూనా కేక వేసింది. చివరికి చటక్! ముడి తెగిపోయింది. ఒక పెద్ద రంధ్రం ఏర్పడింది. వెళ్ళండి, బయటకు ఈదేయండి అని ఫిన్నీ అరిచింది. ముందుగా డాల్ఫిన్లు బయటికి దూకాయి. ఆ తరువాత ట్యూనాలు, రేలు, పెద్ద చేపలు ఒక్కొక్కటిగా బయటకు వచ్చాయి. మందు తాబేలు చివరి కొద్ది చేపలను తోసి బయటికి పంపాడు. జెల్లీ బ్లూలు అందరికీ దారి చూపించారు. వల పైకి లాగినప్పటికీ అందులో ఒక్కరూ లేరు. కింద సముద్రంలో సంతోష కేరింతలు వినిపించాయి. ఫిన్నీకి తన విలువ తెలిసింది. ఆ రాత్రి చంద్రకాంతి సముద్రంలో వెదజల్లగా అన్ని చేపలు ఫిన్నీ చుట్టూ చేరాయి. డాల్ఫిన్ వచ్చి అన్నది, ఫిన్నీ, నువ్వు చిన్నదాని అనుకున్నావు. కాని ఈ రోజు నువ్వు చేసినది చాలా గొప్పది. నువ్వు మమ్మల్ని కాపాడావు. జెల్లీ బ్లూ నాయకుడు అన్నాడు, నీ ధైర్యమే మాకు వెలుగయ్యింది. నువ్వు లేకపోతే లోపలి వాళ్లు బయటికి రాలేరు. మందు తాబేలు చిరునవ్వుతో అన్నాడు, చూశావా ఫిన్నీ? సముద్రం గొప్పతనం కొలిచేది పరిమాణంతో కాదు. అది ధైర్యం, దయతో కొలుస్తుంది. ఈ రోజు నువ్వే నిజమైన సముద్రపు హీరో. ఫిన్నీ తలను చూసుకుంది. ఇంకా చిన్నదే, రెక్కలు చిన్నవే. కాని గుండె మాత్రం పెద్దదిగా అనిపించింది. ఇకపై పెద్దదిగా మారాలని ఆశ లేదు. ఎందుకంటే ఆమెకు తన విలువ తెలిసింది. ఆమె బంగారు వెలుగు మరింత ప్రకాశించింది. సముద్రం మొత్తం ఒకే స్వరం పాడింది. ఫిన్నీ, ఫిన్నీ, మా సముద్రపు చిన్న హీరో. కథలో బోధ.
తనను తాను చిన్నదనుకోవద్దు. చిన్న గుండెతోనైనా ధైర్యం, దయ కలిస్తే ప్రపంచాన్నే మార్చగలము.
మీకు మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. ఒక రోజు అమ్మమ్మ తాతయ్య చెప్పిన కథలు.